న్యాయ వ్యవస్థకు సంబంధించి ఒక కీలక వ్యాఖ్య అయితే చాలామంది చాలా సందర్భాల్లో చేసుకుంటూ ఉంటారు. చాలా ఒక రకంగా ఫేమస్ డైలాగ్ అని కూడా చెప్పాలి న్యాయ వ్యవస్థకు సంబంధించి. డైలాగ్ అనే పదం వాడాలో లేదో నాకు తెలియదు కానీ, అయితే ఇక్కడ కీలకమైన అంశం ఒకటే, ఒక 100 మంది దోషులు తప్పించుకున్నా ఒక నిర్దోషికైతే మాత్రం శిక్ష పడకూడదు అనేది కదా ఇక్కడ ప్రధానంగా వినిపించే న్యాయ సూత్రం. దీనికి సంబంధించే ఒక తాజాగా సుప్రీంకోర్టు ఒక సంచలన వ్యాఖ్యలు చేసింది. అంతేకాదు ఏజీకి ఒక సూచన చేసింది, చేయని నేరానికి గనక శిక్షకు గురైతే నష్టపరిహారం చెల్లించాలి అనేది. అంటే నిజంగా ఇది దేశవ్యాప్తంగా సంచలనం రేకెత్తించే అంశం అని చెప్పాలి. తప్పుడు అభియోగాల కారణంగా శిక్ష పడి జైలు పాలైన వ్యక్తికి నష్టపరిహారం చెల్లించే అంశాన్ని ఇప్పుడు సుప్రీంకోర్టు పరిశీలిస్తోందట. వ్యవస్థ ఆ వ్యక్తిని ఒక బలి పశువును చేసినట్టుగా కానీ, తప్పుడు సాక్ష్యాలు కావాలని సృష్టించినట్టు కానీ తేలిన కేసుల్లో నష్టపరిహార అంశాన్ని పరిగణించాలి అనేది సుప్రీంకోర్టు యోచిస్తోంది. ఒకవేళ ఆ బాధితుడు నిర్దోషిగా అనంతర కాలంలో బయటికి వచ్చినప్పటికీ జైల్లో అతడు కోల్పోయిన విలువైన జీవితాన్ని పరిగణలోకి తీసుకోవాలని కూడా ఇక్కడ సుప్రీంకోర్టు భావిస్తోంది. ఇందులోని సంక్లిష్ట అంశాలను, ప్రక్రియలోని చిక్కులను దృష్టిలో ఉంచుకుని ఈ అంశంపై నిర్ణయం తీసుకోవడంలో తమకు సహకరించాల్సిందిగా అటార్నీ జనరల్ అలాగే సొలిసిటర్ జనరల్ని న్యాయమూర్తులు జస్టిస్ విక్రమ్నాథ్ అలాగే జస్టిస్ సందీప్ మెహతాలతో కూడిన బెంచ్ కోరింది. దేశంలో శిక్షలు పడుతున్న కేసులు కేవలం 54% ఉంటున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా బెంచ్ గుర్తు చేసింది. పోలీసులు పెట్టిన తప్పుడు కేసుల్లో 12 ఏళ్లు జైల్లో గడిపిన వ్యక్తి వేసిన పిటిషన్ బెంచ్ విచారించే సందర్భంలో ఈ నష్టపరిహార అంశం చర్చకు వచ్చింది. వాస్తవానికి మొన్న మధ్య కూడా ఏదో ఒక మైనర్ బాలిక అత్యాచారం కేసులో కూడా విచారణ ఎదుర్కొంటున్న ఒక వ్యక్తి ఇటీవల మొన్నటి వరకు జైల్లో ఉన్నాడు. 2019లో అతనికి మరణశిక్ష విధించింది. కారాగారవాసం చేస్తూ సుప్రీంకోర్టులో ఆ తీర్పును ఆయన సవాల్ చేశారు. చివరికి ఆయనపై పోలీసులు నమోదు చేసినవన్నీ తప్పుడు అభియోగాలు అనేవి తేలిని. ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టు దీనికి సంబంధించి అంటే తను ఇన్నాళ్ళు కోల్పోయిన జీవితాన్ని పరిగణలో తీసుకొని నష్టపరిహారం ఇప్పించాల్సిందిగా సుప్రీంకోర్టులో ఆయన పిటిషన్ దాఖలు చేశారు. ఆయన తరపున సీనియర్ అడ్వకేట్ గోపాల్ సుబ్రహ్మణ్యం వాదనలు వినిపిస్తూ ఇలాంటి వ్యక్తులను తప్పక నష్టపరిహారం చెల్లించాల్సి ఉంటుంది అనేది అయితే సూచించారు. జైలు జీవితం ఆయన ప్రాథమిక హక్కుల్ని కాలరాయడాన్ని పరిగణలోకి తీసుకోవాలని, దీనిపై మార్గదర్శకాలను రూపొందించాలి అనేది కూడా బెంచ్ కోరింది. వాస్తవానికి ఇది చాలా కీలకం కూడా, అవసరం కూడా. మరి న్యాయ వ్యవస్థ ఫైనల్గా ఎలాంటి డెసిషన్ తీసుకుంటుంది సుప్రీంకోర్టు అనేది అయితే దీనికి సంబంధించి ఆలోచిస్తోంది. దీనికి సంబంధించి ఫైనల్గా గనక ఏదైనా ఒక తీర్పు వెలువడితే, ఎందుకంటే ఇలాంటివి బెంచ్ మార్క్ కేసులు అంటారు వీటిల్ని. ఈ సందర్భంలో చాలా ఏళ్ళు తన జీవితం కోల్పోయి జైల్లోనే మగ్గిపోయి ఏళ్ల తరబడి ఇప్పుడు బయటకు వచ్చి తీరా చూస్తే ఆ కేసులో అతనికి సంబంధం లేదని ఇప్పుడు చెప్పేస్తే చాలా సింపుల్గా ఏంటి ఆ వ్యక్తి పరిస్థితి? ఇలాంటి సందర్భాల్లో నష్టపరిహారం ఖచ్చితంగా అవసరం అనే వాదన అయితే తెర మీదకి తీసుకొచ్చింది న్యాయ వ్యవస్థలో. మరి సుప్రీం ఫైనల్గా ఏం డెసిషన్ తీసుకుంటుంది అనేది అయితే చూడాలి.